Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 931 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 2 తెలుగులో తెలుసుకుందాము. పెద్ద అన్నపూర్ణ గారిని ద్వారకామాయి వద్ద చూసి కాకాసాహెబ్ ఆశ్చర్యానికి గురి అయ్యి, అత్తయ్య మీరిక్కడ అని అలా మాట్లాడబోగా వెంటనే ఆమె, చూడు కాకా, నీవు ఇక్కడికి రావడానికి కారణమైన ఈ ఫకీర్తో నేను తేల్చుకుందామనే ఇక్కడికి వచ్చాను. కాబట్టి ఇప్పుడు ఏది ఏమైనా కానీ అసలు నువ్వు ఇక్కడికి రావడానికి గల కారణం నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని ఆమె కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో సాయి, చూడండి, మీరు చాలా దూరం ప్రయాణం చేసి బాగా అలసిపోయి ఉన్నారు, మనం తర్వాత మాట్లాడుకుందాము. శ్రద్ధ అక్క మీరు లోపలికి రండి అనగా వెంటనే ఆమె, చూడండి, మీరు నన్ను అక్క అని పిలవద్దు, ఎందుకంటే నాకు అసలు ఫకీర్లంటే ఏమాత్రం ఇష్టం ఉండదు, వాళ్ళకి అసలు నేను దూరంగా ఉంటూ ఉంటాను. నేను కనీసం ఈ యొక్క కండహర్లోకి అడుగు కూడా పెట్టే ప్రయత్నం చేయబోను. దయచేసి నన్ను ఆహ్వానించాల్సిన అవసరం లేదు. కాకా తండ్రి నాకు ఒక బాధ్యతని అప్పగించాడు మరణించే ముందు, నా కుమారుడిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి. నేను నా యొక్క మేనల్లుడిని అసలు మీ దగ్గరికి రానికుండా జాగ్రత్త తీసుకోవాలనుకున్నాను, కానీ మీ మాయమాటలు విని అతను ఇక్కడికి వచ్చాడు. కాబట్టి అతన్ని తిరిగి తీసుకొని వెళ్ళాలని నేను ఇక్కడికి వచ్చాను, అంతే నేను ఇక్కడికి రావడానికి గల కారణం అని అనగా వెంటనే కాకాసాహెబ్, అత్తయ్య మీరు ఇలా అపార్థం చేసుకోవద్దు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే శ్రద్ధ గారు, చుప్, నీవు ఇంకొక మాట మాట్లాడినా కూడా నేను ఊరుకునేదే లేదు. ఈ బైరాగి కారణంగానే నీవు ఈ గ్రామం వచ్చావు అంటే ఖచ్చితంగా నీ దగ్గర ఉన్న ఆస్తి సంపద ఇదంతా చూసి ఇతను నిన్ను ఆకర్షితుణ్ణి చేసి ఇక్కడికి వచ్చేలాగా చేశాడు. నాకు ఖచ్చితంగా తెలుసు నీవు అతని మాయలో పడిపోయావని అనగా వెంటనే బాయిజమ్మ, చూడండి, సాయి ఎవరి వద్ద ఒక్క అనా పైసా కూడా తీసుకోరు, మీరు ఇలా మాట్లాడడం సరైనది కాదు అనగా వెంటనే శ్రద్ధ గారు, అవునా, మరి నిజంగానే అతను అనా పైసా కూడా తీసుకోరు అనేది నిజమే అయినట్టయితే ఇందాక నా మేనల్లుడు కాకా ఇచ్చినప్పుడు అతను ఎందుకు డబ్బు తీసుకోవాలి? అతను ఆ డబ్బుని ఇక్కడ తీసుకొని మరొకరికి ఎందుకు పంచిపెట్టాలి? ఒకవేళ అతను ఇప్పటిదాకా తీసుకోకుండా ఉండి ఉండొచ్చు, కానీ ఇప్పుడు తీసుకుంటున్నాడు కదా, తీసుకునే డబ్బుని చారిటీకి ఉపయోగిస్తా అని చెప్పి తర్వాత తన సొంత అవసరాలకి వాడుకోవడని ఎక్కడ ఉంది గ్యారంటీ? ఇందాక నేను స్వయంగా చూశాను నా కళ్ళతో డబ్బు తీసుకోవడం అని అలా ఆమె కోపంతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ వారంతా ఎవరీమె అసలు ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటుంది అని అలా అనుకుంటూ ఉంటారు అక్కడికి వచ్చిన వారు. వెంటనే సాయి, నాకు డబ్బు అవసరమే లేదు అనగా ఇంతలో అలా శ్రద్ధ గారు, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం ఉంటుంది. భోజనానికి, బట్టకి, అలాగే నివాసానికి ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం అనేది ఉంటుంది. వారు వినియోగించుకునే దాన్ని బట్టి డబ్బుని మనం ఎలాగైనా మార్చుకోవచ్చు. అదేవిధంగా మీరు కూడా మీరు అవసరానికి మించి ఇప్పుడు అవసరం లేదని చెప్పిన తర్వాత వాడుకుంటారని నాకు అనిపిస్తుంది. డబ్బు అవసరం లేకుండా ఈ భూమి మీద ఎవ్వరు ఉండరు అనగా వెంటనే సాయి, చూడండి మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అనగా వెంటనే ఆమె, నాకు తెలుసు మీరు ఇలా మాయమాటలు చెప్పి నా మేనల్లుడు కాకాని ఇక్కడి దాకా రప్పించుకున్నారని. నాకు మనశ్శాంతి కావాలి, సంతోషంగా ఉండడం కావాలి అనగా వెంటనే సాయి, చూడండి మీరు మనశ్శాంతిగా ఉండాలి, అలాగే ప్రశాంతంగా సంతోషంగా ఉండాలని అభిప్రాయపడినట్టయితే తప్పకుండా మనం మంచి పనులు చేయాల్సి ఉంటుంది. అంతేకాని ఇలా కోపంతో రగిలిపోవడం ఆరోగ్యానికి హానికరం అని చెబుతారు. వెంటనే ఆమె, సూక్తులు మీరు బాగానే చెప్తున్నారు వినేవాళ్ళకి అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి కులకర్ణి సర్కార్ చేరుకొని, హా ఈ బైరాగి ఇప్పటికే ఇతని మాయమాటలతో ఈ గ్రామస్తులు అందరినీ వశపరుచుకున్నాడు. ఇక వేరే గ్రామంలోని వారిని అలాగే పట్టణాల్లోని వారిని కూడా అలాగే మాయమాటలు చెప్పి ఇక్కడికి రప్పించే ప్రయత్నం చేస్తున్నాడనమాట అని అక్కడికి చేరుకొని అలా ఆమెకి నమస్కరించి, నా పేరు కులకర్ణి సర్కార్, నేను ఈ షిరిడి గ్రామానికి ముఖ్య అతిథిని. మీరు ఇక్కడికి రావడం నేను చూశాను. నిజానికి మీరు ఇక్కడికి రావడం మంచిదైంది. ఈ బైరాగి గురించి మీలాంటి వారికి కనీసం ఒక అవగాహన ఉంటుంది. మీరు గొప్పవారు కాబట్టి ముందుగానే గ్రహించారు. గత కొద్ది సంవత్సరాలుగా ఇతని మాయమాటల్లో పడిపోయిన ఈ గ్రామస్తులకి నేను చెప్పి చెప్పి విసిగెత్తిపోయాను. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా అతని వలలో పడిన వాళ్ళు ఎవ్వరూ బయటికి రావడం లేదు. అతను చెప్పిన మాటకే అందరూ కట్టుబడి ఉంటున్నారు. కనీసం మీరైనా మీ మేనల్లుడికి నచ్చజెప్పి ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇప్పుడు గనక తీసుకొని వెళ్ళకపోయారే అనుకోండి, ఇక మీ మేనల్లుడు కూడా అతను చెప్పినట్టుగానే ఇక్కడ అన్ని పనులు చేస్తూ ఇరుక్కుపోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ, కులకర్ణి సర్కార్ మీరు ఇలా చెప్పడం ఏమాత్రం సరి అయినది కాదు అని అంటారు. వెంటనే అలా కాకాసాహెబ్, నేనేమి చిన్నపిల్లవాడిని కాదు, ఎవరు ఏం చెప్పినా కూడా వారి మాటలు విని మాయ మాటలు అనుకోవడానికి. చూడండి అత్తయ్య, నేను ఇక్కడ సాయితో పాటు కొంత సమయం గడిపాను ఇంతకుముందు. నాకు సాయి యొక్క గొప్పతనం అలాగే మంచితనం గురించి తెలుసు. మీరు కూడా సాయితో కొంత సమయం ఉన్నారంటే సాయి గురించి పూర్తి సమాచారాన్ని మీరే పొందగలుగుతారు. అతని యొక్క వ్యక్తిత్వం మీకు అర్థమవుతుంది అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి, మీరు ఇటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ బైరాగితో ఎవరైనా కొంత సమయం గడిపారు అంటే ఖచ్చితంగా వారిని మాటలతో వలలో వేసుకుంటారు. ఆ తర్వాత వారికి ఏదో ఒకటి చెప్పేసి వారిని దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీరు ఇక్కడ ఉండడానికి ఏమాత్రం ప్రయత్నం చేయకండి. నేను ఈ గ్రామానికి అధిపతిని. నేను మీకు ఖచ్చితంగా నివాసం ఉండడానికి అనుమతి ఇస్తాను మా ఇంటిలో. మీరు మా ఇంట్లో అతిథిగా ఉండవచ్చు. నా భార్య దగ్గరుండి మీ అవసరాలన్నీ తీర్చుకుంటుంది అనగా వెంటనే శ్రద్ధ గారు, అయినా అసలు నేను ఎవరో తెలీదు, అలాగే అసలు నేను బయట నుంచి వచ్చాను, అటువంటి నాకు నీవు ఆశ్రయం ఎందుకు ఇవ్వాలనుకుంటున్నావు, నిన్ను నమ్మి ఎలా రావాలి అనగా ఇంతలో కాకాసాహెబ్, చూడండి అత్తయ్య, మీరు దయచేసి నేను చెప్పిన మాట విని ఇలా లోపలికి రండి, మనం మొదట కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, ఇంకా ఏముంది మాట్లాడడానికి, మీరు ఇప్పటికే అతని మాటల్లో పడిపోయారు. ఎలాగో మీరు మాయ మాటల్లో ఇరక్కపోయారు కాబట్టి ఇక ఈమెను కూడా ఇలా ఇరికించే ప్రయత్నం చేయాలనుకుంటున్నారా? ఇటువంటి వాటికి దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే మీరు గొప్ప స్థాయిలో ఉన్నవాళ్ళు, అటువంటి మీరు ఇప్పుడు ఇలా వెళ్ళి ఇరుక్కునే కంటే జాగ్రత్తగా దూరంగా ఉంటే మంచిది ఇటువంటి బైరాగులకి అని అలా కులకర్ణి సర్కార్ చెప్పి, నేను చెప్పాల్సింది చెప్పేశాను, మీరు మీ మేనల్లుడిని రక్షించుకోవడం అలాగే ఇక్కడి నుంచి జాగ్రత్తగా తీసుకొని వెళ్ళడం మీ చేతుల్లో పని. అప్పటి వరకు ఉండడానికి నేను మీకు ఆశ్రయం కల్పించాలనుకుంటున్నాను అనగా వెంటనే ఆమె, అయినా మీరు నన్ను ఇలా ఆహ్వానిస్తున్నారు, మీ వల్ల నాకు ఆపద రాదని గ్యారంటీ ఏమిటి అని అడుగుతుంది. వెంటనే అతను, నేను ఈ గ్రామానికి అధిపతిగా నా బాధ్యతగా మిమ్మల్ని మా ఇంటికి ఆహ్వానిస్తున్నాను. మీకు ఎటువంటి అసౌకర్యం లేకుండా నేను నా ఇంట్లో మీకు ఆశ్రయం ఇస్తాను, జాగ్రత్తగా చూసుకుంటాను. దీక్షిత్జీ, నేను మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, నాతో పాటు వచ్చే ప్రయత్నం చేయండి, మీరు ప్రశాంతంగా మా ఇంట్లో ఉండవచ్చు అనగా వెంటనే దీక్షితులు గారు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సాయిని కాదని బయటికి వచ్చే ప్రసక్తే లేదు, నేను ఇక్కడే ఉంటాను. నేను ఒకరి ఇంటిలో ఆశ్రయం పొందాలని అనుకోవడం లేదు.
సాయి అందరికీ మంచి చేస్తారు. అది కేవలం సాయితో ఉన్నప్పుడు మాత్రమే విషయం తెలుస్తుంది. నేను నా కుటుంబ సభ్యుల్ని కూడా మీతో పాటు ఎట్టి పరిస్థితుల్లోనూ రానివ్వను. మీరు ఎటువంటి వారు అనే విషయం నాకు తెలుసు అనగా ఇంతలో శ్రద్ధ గారు, చూడు, ఇప్పుడు నీవు నా మాట విన్నప్పుడు నేను కూడా నీ మాట వినబోను. నీవు చెప్పినవన్నీ నేనెందుకు పాటించాలి? పెద్దదాన్నైన నేను నీ గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంటే నీవు నా మాటలు లెక్క చేయడం లేదు. కాబట్టి నీవు చెప్పిన ప్రదేశంలో ఉండాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడు నేను ఈ యొక్క కులకర్ణి సర్కార్ ఇంటి వద్దనే నివాసం ఉండాలని ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాను. మీ నాన్నగారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. అంతేకాని ఇలా నీవు నా మాట లెక్క చేయకుండా ఇలా నీవు ఉంటావని నేను అసలు అనుకోలేదు. నీవు చిన్నపిల్లవాడిగా ఉన్న దగ్గర నుంచి ప్రతి ఒక్కటి నాతో చెప్పి ఆ తర్వాతనే నిర్ణయం తీసుకునేవాడివి. అటువంటిది ఈ రోజున నీవు ఇలా చెప్ప పెట్టకుండా నీ నిర్ణయాలు నీవే తీసుకుంటున్నావు. నాకు ఇది చాలా బాధ కలిగిస్తుంది. నీవు ఈ బైరాగిని కలవక ముందు వరకు ఎటువంటి సమస్య రాలేదు. ఈ రోజునే మన మధ్య సమస్య మొదలైంది. కాబట్టి నీవు ఈ రోజున ఆ బైరాగి మాటలకి విలువ ఇస్తున్నావు, నా మాటలకి విలువ ఇవ్వడం లేదు. నేను మాత్రం నీతో ఉండబోను. ఈ సర్కార్తోనే నేను వెళ్తాను. నీవు అనవసరంగా చిక్కుల్లో ఇరుక్కుంటున్నావు. దయచేసి నేను చెప్పేది ఒకసారి జాగ్రత్తగా విను. నీవే మతి భ్రమించి ఈ పనులన్నీ చేస్తున్నావు అని అలా ఆమె మాట్లాడి సాయికి దూరంగా ఉండమని చెప్పి అలా కాకాతో చాలాసార్లు చెప్తుంది. కాకా విని మౌనంగా ఉంటారు. వెంటనే శ్రద్ధ గారు, ఏమిటి ఇంకా నీవు ఆలోచిస్తున్నావు అనగా వెంటనే కాకాసాహెబ్, అత్తయ్య నేను మీకు అర్థమయ్యేలాగా వివరించాలనుకుంటున్నాను, కానీ మీరు వినే స్థితిలో లేరు అనగా వెంటనే ఆమె, నాకు నువ్వు వివరించాల్సిన అవసరం లేదు. ఎవరు ఎటువంటి వారు ఏమిటి అనేది నాకు అర్థమవుతుంది, నీకే తెలియడం లేదు. నీవు ఇంకా ఈ బైరాగితో ఎక్కువ కాలం ఎక్కువ సమయం గడిపావు అంటే ఖచ్చితంగా నీవు ఇబ్బందిని కొని తెచ్చుకున్న వాడివి అవుతావు. నీవే నా మాట విని బయటికి వచ్చేసేయి. నేను మాత్రం నేను చెప్పినట్టుగా ఈ కులకర్ణి సర్కార్తోనే ఉంటాను, నిన్ను తిరిగి తీసుకొని వెళ్ళే వరకు. అన్నపూర్ణ, నీవు నాతో పాటు వస్తావు కదూ అనగా వెంటనే అలా ఆమె కంగారు పడిపోతూ, నేను నా భర్తని కాదని ఇప్పుడు ఎలా బయట ఉండగలను అని కంగారుగా మాట్లాడుతుంది. వెంటనే ఆమె, చూడు ఇప్పుడు నీవు కూడా నాతో పాటు రానంటున్నావా అంటే, కాకా ఇప్పుడు నీవు నా మాట వినడం లేదు, అలాగే ఇక అన్నపూర్ణ, మీ ఇద్దరూ నన్ను ఒంటరిదాన్ని చేయాలనుకుంటున్నారా ఈ గ్రామంలో అని అడుగుతారు. వెంటనే ఆమె కంగారు పడుతూ అలా కాకాగారి ముఖం చూడగా అతను సైగ చేస్తూ అత్తయ్యతో పాటే జాగ్రత్తగా ఉండి ఆమెని సంరక్షించుకోమని చెప్పడంతో వెంటనే అన్నపూర్ణ అలాగే అత్తయ్య నేను మీతో పాటే ఉంటాను అని అంటుంది. అలా ఆమె కనీసం నీవైనా నాతో పాటు రావడానికి ఒప్పుకున్నావు అని అలా కులకర్ణి సర్కార్ రండి రండి నాతో పాటు రండి అని వాళ్ళని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. వైపు భీమా ఒక మూటని ఎత్తుకొని ఇంట్లో నుంచి బయటకు అలా నడుచుకొని వచ్చేసరికి అలా ఎండ గబుక్కున అతని మీద పడుతుంది. వెంటనే అతను అలా సూర్యుని వైపు చూస్తూ, ఈరోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది, దీనివలన ప్రభావం అనేది మనుషుల మీదనే పడుతుంది. ఒకవేళ ఈ మూట నా మీద లేకపోయినట్టయితే ఖచ్చితంగా ఈ ఎండ వలన నేను మాడిపోవడం ఖాయం. వీలైనంత త్వరగా బయట పని పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేయాలి అని అలా నడుచుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో చందు ఎదురొచ్చి, సాయి నీకొక విషయం చెప్పమని చెప్పారు. అది ఏమిటి అంటే, ఇవి ఉన్నాయి కదా ఇక్కడ పడిపోయిన ఈ యొక్క గడ్డివాము, ఆ గడ్డిని వీలైనంత త్వరగా ఇంట్లో జాగ్రత్త చేసుకోమని చెప్పారు అనగా వెంటనే భీమా, అలాగే సాయి చెప్పారు కదా, నేను ఈ యొక్క గోదాంని పెట్టేసి వచ్చి ఆ పనిలో నిమగ్నమవుతాను అనగా వెంటనే చందు, లేదు లేదు సాయి వీలైనంత త్వరగా చేయమని నాతో చెప్పారు అనగా ఇంతలో భీమా, చూడు చందు, నేను ఈ యొక్క బస్తాని ఇప్పుడు ఇవ్వడం చాలా అవసరం, ఇది ఇచ్చి తిరిగి ఇంటికి రావడం ఆలస్యం, ఆ పని చేస్తానులే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే చందు చేసేదేమీ లేక మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో మరోవైపు సాయి నెమ్మదిగా అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. సాయికి ఆపద ఉంది అనే విషయం అర్థమవుతుంది. ఆ పక్కనే ఉన్న ఆ గడ్డిని చూస్తూ ఆ పక్కనే ఉన్న రిహానా వాళ్ళ ఇంటికి ఎదురుగా అలా వచ్చేసి భిక్షాం దేహి అని అంటారు. అలా లోపల నుంచి ఆమె వచ్చి సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతలో అలా ఆమె, సాయి నేను ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళబోగా వెంటనే సాయి, నాకు ఒక ముంత నీరు కావాలి, దయచేసి వీలైనంత త్వరగా అందజేయండి అనగా వెంటనే రిహానా, సాయి ఈరోజు భిక్షకు బదులుగా నీరు అడగడానికి గల కారణం ఏమిటో అని అలా ఇంట్లోనికి వెళ్తుంది నీరు తీసుకురావడానికి. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.